వీళ్ళ ఛానల్ ఒకటి ఉంది, ఒక దిక్కుమాలిన ఛానల్. నలభై రెండు లక్షల ఓట్లు దొంగ ఓట్లు పడినట్టు చెప్తున్నారు. అంటే కౌంటింగ్కి పోలైన ఓట్లకి వచ్చిన తేడా నలభై రెండు లక్షలు అంటే రాష్ట్రం మొత్తం మీద. అవి వైసీపీకి సంబంధించినవి, అందులో అత్యధిక భాగం జనసేనకు సంబంధించి వెళ్ళినాయి, లేకపోతే ఇరవై ఒకటి ఇరవై ఒకటి ఎట్లా వచ్చాయి అని ఒక యాంకర్ ఉన్నాడు. మరి ఇప్పుడు మా వెంకటేశ్వర రెడ్డి గారి వాదన తీసుకుంటేనేమో మరి అనకూడదు, కానీ అనా అనక తప్పని పరిస్థితి. ఎందుకంటే ఇటువంటి వెధవాదనలు చేస్తున్నారు. మీరు సుప్రీంకోర్టు చాలా స్పష్టత ఇచ్చింది దీని మీద. ఎన్నికలకు ముందు నుంచే వాదనలు జరుగుతున్నాయి. ఆ వాదనలో ఏం చెప్పారంటే ఈ యొక్క ఈవీఎం కౌంటింగ్ కాదు, వీవీప్యాట్లు కూడాను సంపూర్ణంగా కౌంట్ చేయాలా ప్రతి నియోజకవర్గంలో కూడాను అనే వాదనలు సుప్రీంకోర్టులో వాదనలు జరిగిన తర్వాత సుప్రీంకోర్టు దాన్ని అంగీకరించాల. ప్రతి నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క వీవీప్యాట్ని మనం ఓటుని మనం పరిశీలించక్కర్లేదు, ర్యాండమ్గా ఫైవ్ పర్సెంట్ అక్కడ కూర్చొని ఆయా పార్టీకి సంబంధించిన వాళ్ళు కూర్చొని సెలెక్ట్ చేసిన ఆ బూతులకు సంబంధించి మనం తీసి అవి సక్రమంగా ఉంటే మిగతావి కూడా సక్రమంగా ఉన్నట్టు భావించండి, ఈవీఎంల మీద ఆధారపడి మీరు డిక్లేర్ చేయండి రిజల్ట్ అనేది తీర్పు ఇచ్చింది. ఇప్పుడు ఆ తీర్పు కొనసాగింపు వీళ్ళు ఏమంటారు, కాదు కాదు అవి ఎట్లా ఉన్నాయో నూటికి నూరు పాళ్ళు వీవీప్యాట్లు కూడా లెక్క చేయమంటారు, కౌంటింగ్ చేయమంటారు. అది కుదరదని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన తర్వాత వీళ్ళు ఎట్లా ఆడుతారు? కాబట్టి మాక్ పోలింగ్ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మాక్ పోలింగ్ అంటే మీకు డౌట్ ఉంటే ఈవీఎంల మీద మళ్ళీ రండి అంటే ఎన్నికల ప్రక్రియ మొదలు కాకముందు అక్కడ ఉన్న ఏజెంట్లకి ముందు జరిపే ప్రక్రియ. తప్పు వచ్చిందా ఈవీఎం మిషన్లో తప్పు వచ్చిందంటారా, నిరూపించండి. ఇంతవరకు ఎవరు నిరూపించలేకపోయాడు సశాస్త్రీయంగా సుప్రీంకోర్టులో దాని మీద పలు వా వాద్యాలు పడినా కూడా ఇంకా అదే పట్టుకుని ఎలాడుతున్నారంటే మరి రెండు వేల పంతొమ్మిదిలో మీకు వచ్చిన గెలుపు ఈవీఎంల వల్ల వచ్చిన గెలుపుని మీరు అంగీకరించకపోని అప్పుడు మరి ఈ వాదనకు మేము కూడా సహకరిస్తాం పని.
రైట్,
కాబట్టి మీరు ఎందుకు ఓడిపోయారంటే వీళ్ళ జగన్ రెడ్డి దగ్గర నుంచి కింద స్థాయి వరకు ప్రతివాడు మాట్లాడుతుంది ఈవీఎంల వల్ల, ఈవీఎంల వల్ల. ఈ చెత్త మాటలు వద్దండి. మీరు ఎందుకు ఓడిపోయారంటే నమ్మిన ఓటర్లు ఓటేలేదన్నారు. దగ్గర దగ్గర ఒక కోటి ముప్పై రెండు లక్షల ఓట్లు వచ్చింది సార్.
అవును.
నమ్మిన వాడు అంటే అంటే నీ ఎస్సీ నీ బీసీ నీ అంటే దానికి కేతిరెడ్డి సమాధానం చెప్పాడు. నువ్వు ఆ మొక్కలు మాట్లాడే కాబట్టి మిగతా వర్గాల వాళ్ళందరూ మనకు దూరం అయ్యారు. మీకు మీరు ఇంట్రోస్పెక్ట్ చేసుకోండి. మీకు మీరు కొన్నాళ్ల పాటు పోనీ సెలవు తీసుకొని జగన్ రెడ్డి లాగా దుప్పట్లో చలిపెట్టుకు పడుకోనో, యలహంక ప్యాలెస్ రెస్ట్ తీసుకోనో, వచ్చిన తర్వాత మైండ్ ఫ్రెష్ అయిన తర్వాత ఈ యొక్క బాధ నుంచి తేరుకున్న తర్వాత లోతైన విచారణ చేసుకోండి.
ఇస్తాను వెంకటేశ్వర రెడ్డి గారు, ఇస్తాను
ఈ రోజా రెడ్డి, ఈ అంబటి రాంబాబు, ఈ అమర్నాథ్, ఈ గుడివాడ గుట్క, ఆ విశ్వాస
వెంకటేశ్వర రెడ్డి గారు ఉండండి.
ఇట్లా ఎందుకంటే వీళ్ళ పేర్లు నేను పెట్టలా, వాళ్ళే పెట్టుకున్నారు. నేను నేను విశ్వాసం గల కుక్కని, నేను పాలేరు కుక్కని అతనికి అతనే స్వయం ప్రకటన చేసుకున్నాడు.
రైట్
మరి ఆ వాళ్ళు స్వయం ప్రకటన చేసుకున్న తర్వాత కూడా మాట్లాడదంటే ఎట్లా వెంకటరెడ్డి గారు, వెంకటేశ్వర రెడ్డి గారు? కాబట్టి తప్పదు, వాళ్ళ పేర్లు వాళ్ళు అఫీషియల్గా ప్రకటించుకున్న తర్వాత.
రైట్. బాలకోటయ్య గారు
ప్రసాద్ గారు నాతో పాటు కలిపి వెంకటేశ్వర గారు నాకు కూడా సమాధానం చెప్తాడు.
సార్ చెప్పండి.
ఇప్పుడు ఈవీఎంలు అనేది ఒక జాతీయ విధానం అండి. ఒక రాష్ట్రానికి ఒక ఈవీఎం, ఒక రాష్ట్రానికి ఒక ఈవీఎం, ఇది జాతీయ విధానం. ఈవీఎంల మీద ఏదైనా తప్పులు ఉంటే, ఫిర్యాదులు ఉంటే అవి పనికిరావు అని అనుకుంటే జాతీయ స్థాయిలోనే పార్లమెంట్ స్థాయిలో కొట్లాడుకోవచ్చు, సుప్రీంకోర్టులో వెయ్యొచ్చు. మీకు ఇప్పుడు వేసిన కోర్టుకి వెళ్ళిన పిటిషనర్ పిటిషనర్ అందరూ కూడా వాళ్ళ నియోజకవర్గంలో ఉన్న ఓట్ల లెక్కింపు సంబంధించిన తేడా వచ్చింది కాబట్టి వీటిని పరిశీలించండి అని చెప్పేసి అని శ్రీనివాసరెడ్డి గారు కానీ మరొకరు కానీ వెళ్ళారు. అది వాళ్ళ నియోజకవర్గ పరిధి, అంతే తప్ప ఈవీఎంలు మోసమని కానీ ఈవీఎంలు అవకతవకలు జరిగినాయి అని కూడా కాదు. దాదాపుగా వైసీపీ పార్టీ చెప్తుంది ఏంటంటే నలభై తొమ్మిది లక్షల ఓట్లు ఆంధ్రప్రదేశ్లో ఈవీఎంల ద్వారా గల్లంతైనవి. అసలు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాలేదు, ఈవీఎంల మాయ ద్వారానే గెలిపించిందనే మాట చెప్తున్నారు. ఇదేంటంటే ఓటమిని అంగీకరించడానికి మనసొప్పక లేదా ముద్ద గొంతు దిగక ఏం సమాధానం చెప్పాలో చెప్పలేక వైసీపీ కార్యకర్తలని నాయకులని బుజ్జగించే ప్రయత్నం. ఆ మాటకే వస్తే వైసీపీ పార్టీకి ఈ రోజున వాళ్ళు చెప్తున్నట్టుగా నలభై శాతం ఓట్లు వచ్చింది. మరి ఈ నలభై శాతం ఓట్లు కూడా ఈవీఎంల ద్వారానే వచ్చింది కదా, వాళ్ళే చెప్తున్నారు కదా మేము ఓడిపోలేదు, మీకు మాకు పది శాతమే తేడా లేదా నాలుగు శాతమే తేడా, మాకు నలభై శాతం ఓట్లు బలంగా ఉంది మా పార్టీని మాట్లాడుతున్నప్పుడు ఈ ఓట్లు కూడా ఈవీఎంల ద్వారానే వచ్చినాయి కదా. అందుకని గతంలో కూడా ఇదే వాదన జరిగింది. జనరల్గా ఏంటంటే ఈవీఎంలు అంటే యంత్రాలకు సంబంధించిన అంశం కాబట్టి సాధారణంగా ఒక మాట అంటే యంత్రం కాబట్టి అనుమానం వస్తుంది ప్రజల్లో, ఒక అనుమానాన్ని రేకెత్తించడం తప్ప నిజానికి ఈవీఎంలు మీకు పనికి రావు అనుకున్నప్పుడు మరి రెండు వేల పంతొమ్మిదిలో కూడా మీరు ఈవీఎంల ద్వారా గెలిచారు, నూట యాభై ఒక్క సీట్లు ఈవీఎంల ద్వారానే వచ్చింది. అప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి ముప్పై తొమ్మిది శాతం ఓట్లు వచ్చినాయి, Janasena పార్టీకి ఆరు పాయింట్ ఐదు శాతం ఓట్లు వచ్చినాయి. మరి ఇవన్నీ పడకూడదు కదా. ఈవీఎంల ద్వారా కనుక వస్తే అసలు కేంద్ర ప్రభుత్వం కూడా కాంగ్రెస్ పార్టీకి రెండు వందల ముప్పై సీట్లు ఎట్లా వస్తాయండి, నాలుగు వందల సీట్లు భారతీయ జనతా పార్టీకే రావాలి కదా. అందుకని ఇదంతా కూడా అంటే ఒక సాకుగా చూసుకుంటున్నారు. పోతే రెండోది ఏంటంటే రాజకీయ నాయకులు ఓడినా గెలిచినా నియోజకవర్గాల్లో ప్రజల కోసం ఉండాలి, లేదా వాళ్ళ కార్యకర్తల కోసం ఉండాలి, మన్ననలు పొందాలి. ఏదో కొల్లేటి పక్షుల్లాగా మళ్ళీ నీళ్ళు వచ్చినప్పుడు నేను వస్తాను, ఈ నాలుగు నెలలు రెస్ట్ తీసుకుంటాను, విదేశాలకు పోతాము, లేదంటే పరదేశాలకు పోతాము, రాష్ట్రాల హద్దులు దాటిపోతాము అంటే పార్టీల విశ్వాసమే ఉంటుంది. ఈ రోజున ఓటమి ప్రజాస్వామ్యంలో ఎవరికైనా సహజమే.
ఎవరికైనా సహజమే.
రైట్
తెలుగుదేశం పార్టీ ఎట్లా ఓడిపోయిందో వైసీపీ అలాగనే ఓడిపోయింది. ప్రజలు అలానే నిర్ణయిస్తారు. ఎప్పుడు కూడా ప్రజా పదవులు అలంకరించిన వాళ్ళు బాధ్యత గల పదవుల్లో ఉన్న వాళ్ళు, ఐదేళ్లు పరిపాలన చేసిన వాళ్ళు ప్రజలకు దగ్గర కాకోకుండా దూరం అవటం మూలన వచ్చిన ప్రయోజనం ఏంటి? అందుకని నాకు తెలిసి అయితే ఈ ఈవీఎంల మీద ప్రచారం అంతా కూడా నమ్మపలకటానికి సంబంధించిన ప్రచారం తప్ప, లేకపోతే దేశవ్యాప్తంగా ఎన్నో పరిణామాలు ఉంటాయి కదా సార్. కాబట్టి తప్పనిసరిగా ఒకవేళ అదే కనుక ఫిర్యాదు అయితే జాతీయ స్థాయిలో కొట్టాడండి, జాతీయ స్థాయిలో కొట్టాడండి, సుప్రీంకోర్టుకి వెళ్ళండి, బ్యాలెట్ పేపర్ పెట్టుకోండి.
రైట్
అమెరికాలో బ్యాలెట్ ఉందంట, తీసుకురండి ఇండియాకు కూడా బ్యాలెట్ పేపరు. ఒక రోజు కాకపోతే వారం రోజులు ఎన్నికలు పెట్టుకుందాం. అది విధానం. ఆ విధాన నిర్ణయం మార్చాలంటే అది పార్లమెంట్ తీసుకోవాల్సిన నిర్ణయం.
రైట్ వెంకటేశ్వర రెడ్డి గారు.